హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మొన్నటి నుంచి గోల్డ్ షాపింగ్కి వెళ్తాను వెళ్తాను అని చెప్తున్నాను కదా. సో ఈ రోజైతే నేను Secunderabad లోని ప్యారడైజ్కి ఆపోజిట్లో ఉన్న పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి అయితే వచ్చానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు నాకు ఒక మంచి ఆఫర్ గురించి అయితే చెప్పారు. అదే old gold exchange bonanza offer అండి.
అదే
అసలు ఏంటి ఆఫర్ అని అడిగానండి. మన ఓల్డ్ గోల్డ్ని ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటే గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తారంట. ఆఫర్ అయితే చాలా బాగుంది కదండి. మరి ఈ ఆఫర్ మనకి మార్చ్ ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉందండి. సో ఆఫర్ అయితే ఎవరు మిస్ కావద్దు. ఇక్కడ ఏమేం కలెక్షన్ ఉంది అన్నది ఒకసారి అయితే చూద్దాం.
ఒక్కసారి నేను పన్నా జ్యువెలర్స్ ఎగ్జాక్ట్గా ఎక్కడ అన్నది మీకైతే చూపిస్తున్నానండి. ఇది Secunderabad లోని ప్యారడైజ్ ఉంది కదా, ప్యారడైజ్కి మీకు ఆపోజిట్లో చూడగానే మీకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అనేసి అయితే కనిపిస్తుందండి. ఇక్కడ మీకు అడ్రస్ తెలియకపోతే లొకేషన్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తున్నాను చూడండి. ఇక మను అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి నేను షాను అయితే మాత్రం పన్నా జ్యువెలర్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. PJE పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అనేసి అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడికైతే నేను పైకి వెళ్తున్నానండి. ఇక్కడ నాకు బాగా నచ్చేది ఏంటి అంటే వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంటుందండి. ఎంట్రన్స్ నుంచే వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. వెళ్ళంగానే నమస్కారం మేడం అని ఇలాగా మనకి విషెస్ అయితే చెప్తారనమాట. సో నేనైతే ఇంకా ఇప్పుడు ఇలా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది కదా, నేను హారమ్స్ మోడల్స్ అవి చూద్దాం అనుకుంటున్నాను అంటే ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. ఫస్ట్ అయితే నేను ఇది చూసానండి. ఇవి చూసారా, వైట్ కలర్ అన్నీ సీజెడ్ స్టోన్స్, రిమైనింగ్ అంతా గోల్డ్. ఈ మధ్యలో ఉంది చూసారు ఇది, అది కార్వింగ్ స్టోన్ అంటండి. చాలా బాగుంది కదా. మీరు లైట్ వెయిట్ కలెక్షన్ని చూడాలి అనుకుంటే ఖచ్చితంగా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని అయితే విజిట్ చేయాలండి. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బీడ్ కలెక్షన్ మీకు ఇంకెక్కడ కనిపించదు. లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి, ఎక్కువ గోల్డ్ మేము పెట్టలేము అనుకుంటే ఒకసారి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు మనకి మంచి ఆఫర్ కూడా పెట్టారు. థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉన్నదండి ఈ ఆఫరు. ఓల్డ్ గోల్డ్ మీరు ఎక్స్చేంజ్ ఇచ్చినప్పుడు గ్రాముకి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వేసి అయితే ఇస్తారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇక్కడికైతే విజిట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇది చూసారండి, యూనిసెక్స్ మోడల్ హారం అండి. అంటే అమ్మాయిలు వేసుకోవచ్చు, అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ ఈ హారం చూసారండి, సైడ్ పెండెంట్స్ వచ్చి మనకి ఇది హారం అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. ఇది కూడా మనకి యూనిసెక్స్ మోడలే. మీకు ఈ హారాలు అవి చూస్తున్నప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఇన్ని లేయర్స్ లేకుండా మనకి తక్కువ లేయర్స్తో హారం ఏమైనా కస్టమైజ్ చేస్తారా అనేసి. అవునండి, ఇక్కడ మీకు ఫైవ్ స్టెప్స్ కింద వచ్చాయి కదా, ఇన్ని స్టెప్స్ వద్దు అనుకుంటే మీరు వన్ ఆర్ టూ స్టెప్స్ తోటి కూడా మీరు హారాన్ని అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ హారం పైన అయితే త్రీ చైన్స్ కింద వచ్చింది, మధ్యలో పెండెంట్ ఇలా వచ్చి సీజెడ్ స్టోన్స్ గోల్డ్తో ఇలా వచ్చిందండి. ఇక కింద అయితే మాత్రము మనకి ఫైవ్ చైన్స్ కింద ఇచ్చారు కదా. సో మీకు ఇన్ని చైన్స్ వద్దు అనుకుంటే వన్ ఆర్ టూ కింద కూడా కస్టమైజ్ చేస్తారు. దీని వెయిట్ చూసారండి, జస్ట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అంతే.
వావ్!
ఇది కూడా సైడ్స్ మనకి పెండెంట్స్ వచ్చినాయి.
ఈ హారం చూడగానే నేను ఫస్ట్ అయితే వావ్ అన్నానండి, అంత బాగా నచ్చేసింది. చూసారా, పింక్ బీడ్స్తో సెమీ ప్రీషియస్ రూబీ బీడ్స్తో ఎంత అందంగా ఈ హారాన్ని అయితే చేశారోనండి. ఇది కూడా మనకి ఫైవ్ లేయర్స్ వచ్చాయి కదా, మీకు ఫైవ్ స్టెప్స్ వద్దు అనుకుంటే దాన్ని కూడా కస్టమైజ్ చేస్తారు. ఇది కూడా మనకి సైడ్ పెండెంట్స్ అయితే వచ్చాయండి. యూనిసెక్స్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మా షాను ఈ హారం చూసి అమ్మ చాలా బాగుంది అందండి. అసలు దీని పెండెంట్ అయితే చాలా బాగుంది. ఈ హారానికి హైలైట్ పెండెంట్ అండి. పెండెంట్ చాలా బాగుంది కదా, సీజర్ స్టోన్స్తో పింక్ బీడ్స్ తోటి ఇలాగ బాగుంది. ఈ హారానికి పైన మనకి వైట్ కలర్ బీడ్స్ వచ్చాయి కదా, అవి ఫ్రెష్ వాటర్ పెరల్స్ అనమాట. ఇక దీని వెయిట్ చూసారా, జస్ట్ ఎయిటీన్ గ్రామ్స్. అండ్ ఈ హారం మోడల్ కూడా చాలా బాగుందండి, వైట్ గ్రీన్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగా వచ్చింది. వావ్ అనిపించే ఇంకొక మోడల్ చూపిస్తాను.
చాలా బాగుంది కదా, పికాక్.
నాకు పికాక్ నచ్చింది. పర్పుల్ నా ఫేవరెట్ కలర్.
చూసారండి, నేను చెప్పాను కదా చాలా బాగుంది కదా. ఈ పికాక్ పెండెంట్ని చూసి మా షాను వావ్ పికాక్ ఎంత బాగుందో అనేసి అంటుందండి. నిజంగా భలే వెరైటీగా ఉందండి. ఇక దీనికి ఇచ్చిన బీడ్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. ఇవి ఏంటి అని అడిగాను, టాంజనైట్స్ అంటారంటండి, వైలెట్ బ్లూ జెమ్ స్టోన్ అంట. చూసారా ఎంత వెరైటీగా చాలా బాగుంది కదా. ఇలాంటి యూనిక్ స్టైల్స్ని మీరు కనుక ఇష్టపడితే ఒకసారి విజిట్ చేయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. నేనైతే ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నానండి, ఇలాంటివి కూడా ఉంటాయి అని అనిపించింది. అంత మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక దీని వెయిట్ చూసారా, ట్వంటీ త్రీ గ్రామ్స్ అయితే ఉంది. నేను షూర్గా చెప్తాను, ఇప్పుడు నేను చూపించే హారాన్ని మీరు చూసి మీకు బాగా నచ్చింది భవానీ అని కామెంట్ చేస్తారు. ఎందుకంటే దీంట్లో మనకి వెంకటేశ్వర స్వామి అయితే వచ్చారండి. వెంకటేశ్వర స్వామికి పక్కన చూసారా ఆరెంజ్ కలర్ బీడ్స్, అవి పంప్కిన్ బీడ్స్ అండి. సీజర్ స్టోన్స్తో పంప్కిన్ సీడ్స్తో లాకెట్ అయితే చాలా అందంగా చేశారండి. ఇక మిగతా బీడ్స్ అన్నీ మనకి స్వరోస్కి బీడ్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనలో చాలామంది డౌట్ పెడతాం కదా, ఈ బీడ్స్ కొంతకాలం వాడిన తర్వాత పాడైపోతాయి, ఇవేమీ పనికిరావు, వాల్యూ ఉండదు అనేసి. అసలు ఇవి మీరు ఎంత రెగ్యులర్గా యూజ్ చేసినా మీకు ఇవి కలర్ చేంజ్ అయిపోవడము, పాడైపోవడం లాంటివి కూడా ఏమీ ఉండవంటండి. ఇక నాకేంటి, మా హస్బెండ్కి ఏంటి, షానుకేంటి బాగా నచ్చిన మోడల్ అయితే ఇదండి. అసలు ఎంత బాగుందంటే అసలు నాకు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఆ షేప్ ఎలా తీసుకొస్తారండి, ఆ ఫ్లవర్ షేప్ ఏంటి, దాని లోపల గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి గ్రీన్ పంప్కిన్ సీడ్స్ అనమాట. భలేగా చిన్న చిన్న పూసల్ని అలాగ మోడల్లోకి మార్చడం అన్నది కూడా గ్రేటే కదండి. చాలా బాగుందండి ఇదైతే మాత్రము. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇంకొకటి చూసాను అనమాట. ఇది కూడా మనకి యూనిసెక్స్ హారం అండి. సైడ్ పెండెంట్స్తో ఫ్రెష్ వాటర్ పెరల్స్తో మనకి ఇలాగైతే వచ్చింది. కిందంతా మనకి ఫ్రెష్ వాటర్ పెరల్స్ వస్తే పైనేమో పెండెంట్స్ వచ్చి ఆ పైన హారం నెక్ దగ్గరికి అయితే గ్రీన్ బీడ్స్తో అయితే ఇచ్చారండి. ఇది మనకి యూనిసెక్స్, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇదిగోండి, ఇవి చిన్న చిన్న పంప్కిన్ బీడ్స్ అనమాట గ్రీన్ కలర్లోని.
మీకు ఇవి కస్టమైజ్ చేయించుకోవచ్చండి. అంటే మాకు ఇన్ని చైన్స్ వద్దు, టూ చైన్సే కావాలి, త్రీ చైన్సే కావాలి అన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. పెండెంట్ ఈ మోడల్ కాదు వేరే మోడల్ కావాలి అనుకున్నా చేయించుకోవచ్చు. తర్వాత మాకు ఈ కలర్ బీడ్స్ కాదు, మాకు సపోజ్ పింక్ కలర్ బీడ్స్ కావాలి, గ్రీన్ కలర్ బీడ్స్ కావాలని ఇలా అడిగితే మీకు ఆ టైప్లో కూడా బీడ్స్ని అయితే వీళ్ళు వేసి కస్టమైజ్ చేసి అయితే ఇస్తారు. మీకు ఇందులో నేను చూపించే వాటిలో ఏదైనా మోడల్ నచ్చిందనుకోండి, అది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ దగ్గరికి వెళ్ళి మీరు అడగొచ్చు, లేదా మీరు వాట్సాప్లో వాళ్ళకి మెసేజ్ చేసి కూడా అడగొచ్చు అనమాట. ఇక మా షానుకైతే ఈ లాకెట్ బాగా నచ్చి ఒకసారి ఇది ట్రై చేస్తానమ్మా అని అడిగిందండి. సో అందుకనేసి అది ట్రై చేయించాను. ఇక ఈ హారం చూసారా, చాలా బాగుంది కదండి. స్వరోస్కి పెరల్స్ అనమాట ఇవి. ఇంకా దీంట్లో మనకి మధ్య మధ్యలో పింక్ బీడ్స్ అలాగా వచ్చాయన్నమాట. నేనైతే ఎలాగో పింక్ కలర్ శారీ కట్టుకున్నాను కదా అని ఇక నేనైతే ఇది ట్రై చేస్తున్నానండి. ఇది ట్రై చేయగానే మా వారు చాలా బాగుంది భవానీ అని అన్నారండి. భలే హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు అనుకునేదాన్నండి ఇలాంటి పూసల దండలు నాకు బాగోవేమో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చి ఇవన్నీ ట్రై చేసిన తర్వాత నా ఒపీనియన్ రాంగ్ అని నాకు అనిపించింది. ఎందుకు అంటే నేను అది వేసుకున్నప్పుడు నా ఫేస్లో వచ్చిన ఒక గ్లో అయితే నేను చాలా బాగా అబ్జర్వ్ చేశానండి. అండ్ ఇక్కడ నేను లాస్ట్లో వీడియో ఎండింగ్లో కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. నాకు ఎలా ఉంది ఏంటన్నా చెప్పడం మర్చిపోవద్దు, లేకపోతే కమ్యూనిటీ పోస్టులు ఇస్తాను ఫొటోస్ అండి, చూడండి. ఇక ఈ లాకెట్ కూడా చాలా బాగుందండి. కృష్ణుడు ఏదో ఉయ్యాల ఊగుతున్నట్టుగా పెట్టారనమాట, ఎంత బాగుందోని. సో ఇలా నేనైతే మాత్రము మీకు జస్ట్ ఒక ట్వంటీ టైప్స్ ఆఫ్ హారాలు మాత్రమే చూపించానండి. ఇక్కడికి వస్తే మీరు బోలెడు చూడొచ్చు, అంత కలెక్షన్ ఉందండి. మీకు చూసి చూసి విసిగి రావాలే కానీ వాళ్ళకి చూపించడానికి ఏమీ విసిగిరాదు. మనకి ప్యాస్టల్ కలర్స్తో, రకరకాల కలర్ స్టోన్స్తో, మంచి సెమీ ప్రీషియస్ పెరల్స్తో మనకి హారాలు రెడీగా ఉన్నాయండి. లేదా మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేయించుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, నా ఫేస్ ఎంత మంచి గ్లో వచ్చిందో కదండి. ఇలా అన్ని రకాల హారం మోడల్స్ అయితే చూస్తున్నాను. ఇంకా నేనైతే నెక్స్ట్ సిఎంఆర్లో స్కీమ్ అయిపోయిన తర్వాత ఈ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లోనే ఒక స్కీమ్ ఓపెన్ చేసి ఈ టైప్ హారం అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ కాబట్టి మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. అండ్ నాకు ఈ టైపు బీడ్స్తో హారాలు కూడా ఏమీ లేవండి. ఇక నెక్స్ట్ చూసారండి, ఇది మనకి త్రీ లేయర్స్లో నెక్లెస్ టైప్ మోడల్ లాగా వచ్చింది కదా. నెక్లెస్, షార్ట్, లాంగ్, ఇంకా లాంగ్. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ ఉంది, పింక్ ఉందనమాట. మీకు వేరే కలర్ కావాలి అనుకుంటే వచ్చి ఇక్కడ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇందులోనే మోడల్స్ కూడా మారుతూ వచ్చాయన్నమాట. చూసారా, కలర్ స్టోన్స్తో, సీజెట్ స్టోన్స్తో, స్వరోస్కి పెరల్స్తో లేదా ఫ్రెష్ వాటర్ పెరల్స్తో మనకి ఇలాగా హారాలు అయితే లైట్ వెయిట్ జ్యువెలరీస్తో మంచిగా వీళ్ళైతే రెడీ చేసేసారండి. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను నా పింక్ శారీ మీదకి పింక్ ఎలా ఉంటుందో వేసి చూడండి అన్నాను. ఇది కూడా బాగా సెట్ అయిందండి. అయితే వాళ్ళు మీది పింక్కి పింక్ మేడము శారీలో కలిసిపోతుంది, దీనికి కాంట్రాస్ట్గా ట్రై చేయండి అని అన్నారు. సో అప్పుడు నేను ఇంకా మళ్ళీ గ్రీన్ అయితే ట్రై చేశాను. బట్ ఇంకా ఇది వేసిన తర్వాత నా ఫేస్ చూసారండి ఎంత లుక్ వచ్చేసిందోని. నేను అక్కడే వాళ్ళవి బుట్టలు ఇయర్ రింగ్స్ ట్రై చేశాను, చోకర్ ట్రై చేశాను, అన్నిటిలో చాలా బాగా అనిపించింది అనమాట నాకు ఫేసు. ఇందక్కడ వేసుకున్న పింక్ దాంతో కంపేర్ చేస్తే ఈ గ్రీన్లో నా ఫేస్ అయితే ఇంకా బాగుంది కదండి. సో వీటన్నిటిలో నాకు ఏది బాగుంది అన్నది మీరు కామెంట్లో చెప్పండి. నేను ఇక్కడ ఒక స్కీమ్ ఓపెన్ చేసి ఏదో ఒక టైంలో మంచిగా ఒకటి తీసుకుంటాను. నా చిన్నప్పుడు ఏదైనా ఒక ఫంక్షన్ వచ్చినా ఫెస్టివల్ వచ్చినా అమ్మ అయితే ముత్యాల హారమే వేసేదండి. ఇలా ముత్యాల హారాలు అప్పట్లో చాలా ఫేమస్. స్టిల్ ఇప్పటికీ ఈ ముత్యాల హారాలకి చాలా డిమాండ్ అయితే ఉంది కదా. నా ఫేస్ చూడండి వెలిగిపోతుంది.
సో చూసారు కదండి, ఇక్కడ నేను మీకు చూపించిన కలెక్షన్ అయితే చాలా తక్కువ చూపించాను. ఇక్కడికి వచ్చారనుకో మీరు డైరెక్ట్గా షాపింగ్కి చాలా అయితే చూపిస్తాను మీకు కలెక్షన్ అండి, అంత ఎక్కువ కలెక్షన్ ఉంది.
సో ఫైనల్గా ఒక మాట అయితే చెప్తున్నానండి, ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్ అయితే చాలా అంటే చాలా పెరిగిపోతుంది. మాకు తక్కువ గ్రామ్స్లో గోల్డ్ జ్యువెలరీ కావాలి, అది కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి, మాకు ఈ పెరల్స్ బీడ్స్ ఇలాంటివి వేసుకోవడం ఇష్టమే అనుకున్న వాళ్ళు, ఇలాంటి బీడ్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ని అయితే విజిట్ చేయండి. మనకి ఇది సికింద్రాబాద్లోని ప్యారడైజ్కి ఆపోజిట్ ఉందండి. మీకు హైదరాబాద్లో ఎక్కడ దొరకనంత లైట్ వెయిట్ జ్యువెలరీ, పెరల్స్ బీడ్స్తో మనకి క్వాలిటీ జ్యువెలరీ కావాలి అనుకుంటే ఖచ్చితంగా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లోనే మనకి దొరుకుతుందండి. అత్యధికంగా బీడ్స్ జ్యువెలరీ ఉన్న ఏకైక జ్యువెలరీ షాప్ వచ్చేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అనమాట. నేను వీళ్ళ డీటెయిల్స్ని, వీళ్ళ లొకేషన్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తానండి. అలాగే స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇందులో నచ్చిన హారం మోడల్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి వాట్సాప్ చేస్తే కనుక వాళ్ళైతే మీకు వెంటనే రెస్పాండ్ అవుతారు. అండ్ ఇప్పుడైతే మీకు ఓల్డ్ జ్యువెలరీని ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇదే మీకు బెస్ట్ ప్లేస్ అండి. ఎందుకంటే మన ఓల్డ్ జ్యువెలరీకి గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ ఎక్కువ వేసి వీళ్ళైతే మన జ్యువెలరీని తీసుకుంటున్నారు. మీరు మీ జ్యువెలరీని ఎక్స్చేంజ్ చేసి ఇక్కడే మీకు ఏమన్నా మోడల్స్ నచ్చితే అది కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను వేసుకున్న ఈ హారం అన్నిటిలో నాకు ఏది బాగా నచ్చిందో చెప్పండి. మంచిగా అంత బాగా కలిసి వస్తే నేను ఇక్కడ మంచిగా ఒక హారం అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను. ఈ టైప్ ఆఫ్ హారంలు పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి అందరికీ బాగుంటాయి కదా. నాకు ఎలాగో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఈ టైప్ కూడా ట్రై చేస్తానండి. అన్నీ గోల్డ్ ఎందుకు, ఈ టైప్ కూడా ట్రై చేస్తే బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. సో వీటన్నిటిలో నాకు ఏది బాగుందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ లొకేషన్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను లొకేషన్ ఇచ్చాను, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చానండి, విజిట్ చేయండి. మనకి గోల్డ్ రేట్ ఎక్కువైపోతుంది కాబట్టి లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి అనుకున్న వాళ్ళు షూర్గా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ను విజిట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.